బొకే కింద పెట్టు. సార్, ఒకసారి చూడండి sir. Sir, sir, sir.
ఓకేనా? Okay boss.
Glass.
Sir, చూడండి సార్.
సార్, ఒకసారి చూడండి sir, sir, sir.
Okay, thank you sir.
చెప్పే.
సంతోషంగా.
అమ్మా, పట్టుకో. సార్.
Okay. Okay. Super sir.
Annagaripalem పంచాయతీలోని వెంకటేశ్వరపురం మత్స్యకార గ్రామం అయినప్పటికీ గతంలో 1994, 99 ఆ ప్రాంతంలో మన తెలుగుదేశం
నమస్కారాలు. వెంకటేశ్వరపురం ప్రజానీకానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం. ఆ గ్రామానికి చెందినటువంటి కాపులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, సోదరుడు ఏడుకొండలు ముందుకొచ్చి ఈ గ్రామంలో వాటర్ ప్లాంట్ పెట్టాలని మన ఎంపీ అయినటువంటి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సంప్రదించడం, దరిమిల కోటన్న దాన్ని సహకరించి ఈరోజు వారిద్దరి ఆధ్వర్యంలో ఇక్కడ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చినందుకు వెంకటేశ్వర ప్రజానీకాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొంతమంది సంపాదన కోసమే పుడతారు, కొంతమంది ప్రజాసేవకే పుడతారు. అందరి దగ్గర డబ్బు ఉంటుంది, కానీ మనసు ఉండదు. ఎదుటి వ్యక్తి చూడంగానే ఇతను బాగా సంపాదిస్తున్నాడు, ఇతని దగ్గర ఎలా సంపాదించుకుందామని ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో. కానీ సంపాదించిన దాంట్లో సగభాగం ప్రజా జీవితానికి అంకితం చేయాలి, నిరంతరం ప్రజలకి సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో మన నెల్లూరు జిల్లాలో పుట్టినటువంటి ఒక ఆణిముత్యం మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నిజంగా నెల్లూరు జిల్లాకి ఎంతో మంది ఒక చరిత్ర ఉంది. నెల్లూరు జిల్లాలో స్వాతంత్ర సమరయోధులు మొదలుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లా అంటే ఒక ప్రత్యేకత ఉన్నటువంటి తరుణంలో దాతలు కొలవలేనటువంటి నెల్లూరు జిల్లాలో గతంలో చూసాం. ఇటీవల కాలంలో దాతలు అనేవి కనుమరుగబోతున్న తరుణంలో ఒక మనకు వచ్చినటువంటి ఒక వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. నిరంతరం కూడా ప్రజాసేవే తన ధ్యేయంగా పెట్టుకుని వ్యాపార సామ్రాజ్యాన్ని ఎంతో దూరం విస్తరించినప్పటికీ కూడా తనకున్న ఆనందం అంతా నెల్లూరు ప్రజలు, నెల్లూరు ప్రజల యొక్క బాగోగులు చూడాలనేటువంటి ఆలోచనతో ఈ రోజున దాదాపు 2017 సంవత్సరంలో మొట్టమొదటి దానికి నాంది పలికి ఉదయగిరి నియోజకవర్గంలో వాటర్ ప్లాంట్లతో తన ప్రస్థానం స్టార్ట్ చేసి ఈరోజు ఎన్ని కోట్లు సంపాదించినా ఎంత సంపాదించినా ఆనందం అంతా దీంట్లోనే ఉంటుందని ఈరోజు తన జీవితాన్ని మొత్తం నెల్లూరు జిల్లాకి అంకితం చేసి నెల్లూరు జిల్లాలో ఎక్కడ కూడా ఏ ఒక్కరు కూడా తాగే నీళ్ళల్లో ఇబ్బందులు ఉండకూడదు, ఎవరు అడిగితే వాళ్ళకు వాటర్ ప్లాంట్లు ఇవ్వాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో ఈరోజు దాదాపు 170 వాటర్ ప్లాంట్లు ఇప్పటికే మన నెల్లూరు జిల్లాలో పెట్టారంటే బహుశా అది అందరూ సాధ్యమేది కాదు.
దానం అనేది ఒకసారి చేసేది దానం, కానీ నిరంతరం దానం చేయాలంటే అది మనసు ఉండాలి. దానికి గొప్ప మనసుతో పాటు దాతృత్వం కూడా ఉండాలి. ఈరోజు ఈ వాటర్ ప్లాంట్ ఈ ఊర్లో వెలిస్తే ఇది ఇంక ఎన్ని కాలం నిరంతరం కూడా దాని రిపేర్లు మొదలుకొని ప్రతి ఒక్క సమస్య వచ్చినా కూడా దాన్ని స్పందిస్తూ దానికోసం ఉద్యోగస్తులను పెట్టి ఈ ఊరు ప్రజలు ఈరోజు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేస్తే రేపు నుంచి ఈ ఊరు వాళ్ళందరూ నీళ్లు తాగుతారు. కానీ ఇక్కడికి వచ్చింది కొద్ది మందే. కానీ ఆయన ఈ ఊరి కోసం నిరంతరం కూడా వాటర్ ప్లాంట్ రిపేర్ అయితే వెంటనే మనిషి వచ్చి మళ్ళా రిపేర్ చేసి ఇక్కడ ఉండే ప్రజలకి దాహార్తిని తీర్చడానికి కృషి చేస్తారు. అది గొప్పతనం. అందరం దానం చేస్తాం, ఈ రోజు ఒక 5 లక్షలు ఇస్తాం, అయిపోయింది. కాదు కాదు, ఇది కాదు, ఇది నిరంతర ప్రక్రియ. దాదాపు 2017 నుంచి ఇప్పుడు పెట్టిన 170 ప్లాంట్లన్నీ కూడా నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. అంటే చాలా మంది దాతలు పెట్టిన మూతపడిపోయినాయి, చాలా మంది దాతలు పెట్టిన మూతలు పడిపోయినాయి. కానీ ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెట్టిన రన్ అవుతుందంటే దాని మీద వాళ్ళకున్నటువంటి కఠోరమైన దీక్ష అంత గొప్పది కాబట్టి, వాళ్ళ సంకల్ప బలం అంత గొప్పది కాబట్టి ఈరోజు ఆ ప్లాంట్ నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా మన ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, మీ మీ గ్రామాల్లో ఎక్కడైనా సరే మీరు రూమ్ అంటూ ఏర్పాటు చేసుకుంటే వారు ఎప్పుడైనా వాటర్ ప్లాంట్ పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వారిని మనం ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి అంటే ఊరు ఊరు మన వాటర్ ప్లాంట్లు పెట్టించుకొని అందరూ ఆరోగ్యకరంగా ఉండే విధంగా రావాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నా. అందరికీ ఆరోగ్యం ఉండాలనే ఆలోచనతో ఇంకొక కొత్త దానికి నూతనం పలుకుతూ ఈరోజు ఒక బస్సు కొని ఆ బస్సులో డాక్టర్లను పెట్టి ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రోజంతా ఉదయం నుంచి సాయంత్రం వరకు గ్రామంలో ఆ బస్సు నుంచి బస్సులో ఈ ఊర్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కంటి టెస్టులు చేసి ఎవరికైతే కళ్ళు బాగలేవు వాళ్ళందరికీ అక్కడికక్కడే అద్దాలు ఇచ్చి వాళ్ళందరినీ కూడా కంటి చూపు చూపిస్తున్నట్టు వెలుగునిస్తున్నటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి మన తెలుగుదేశం పార్టీకి దొరకటం మన అదృష్టం, మన నెల్లూరు జిల్లా ఎంపీ కావటం మన అందరి అదృష్టం. వారు కానీ నేను కానీ ఇద్దరం కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం కూడా ఇద్దరం కూడా అవినీతికి తావు లేకుండా నీతి నిజాయితీలతో ఇద్దరం కష్టపడి పనిచేస్తున్నాం. తప్పకుండా కావలి నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా అభివృద్ధి చేసే దాంట్లో వారు కానీ నేను కానీ కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నేను ఎమ్మెల్యే నాటికి వెంకటేశ్వరపురం ఒకప్పుడు వైసీపీకి అడ్డగా ఉండింది. ఆనాడు ఈ ఊరికి నేను వచ్చినప్పుడు మీరందరూ కూడా నన్ను ఆదరించారు, నన్ను హక్కును చేర్చుకుంటే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట ఈ ఊరి గ్రామానికి 90 లక్షల రూపాయల సిమెంట్ రోడ్లు వేసి నేనే పెట్టుబడి పెట్టించి మీ చేత వేపించి ఈ రోజు ఈ ఊర్లో సిమెంట్ రోడ్లు అన్నీ అయ్యేటట్టు చేశాను.
ఆర్డిఎస్ఎస్ స్కీమ్ కింద మీ ఊర్లో ఉన్నటువంటి అన్ని కరెంటు స్తంభాలు ఇబ్బందిగా ఉంటే, అన్ని స్తంభాలు వైర్లన్నీ నాశనంగా ఉంటే అందరూ ఇబ్బంది పడుతుంటే ఊరు మొత్తం కూడా కొత్తగా 9.2 మీటర్లు ఎత్తున్నటువంటి పోల్స్ అన్ని వేసి అన్ని త్రీ ఫేజ్ కరెంట్ ఇచ్చి ఈ రోజున ఎక్కడ కూడా రైతాంగానికి కానీ ఇళ్లలో కానీ కరెంటు లేకుండా చేయడం జరిగింది. ఇంకపోతే మనకి బ్రిడ్జి దగ్గర నుంచి ఈ ఊరు వరకు ఈ ఒక్క రోడ్డు ఒకటి ఆల్రెడీ ఏడీబీ కింద శాంక్షన్ అయి ఉంటే అది అనుకోని కారణాల వల్ల గత ప్రభుత్వంలో చేయకపోతే రద్దు అయిన కారణాల వల్ల ఈరోజు PMGCY కింద పెట్టాను. వచ్చే సంవత్సరం జనవరి నాటికి మళ్ళా మీ ఊరికి ఆ రోడ్డు, ఎందుకంటే మొన్ననే వేసి ఉండేవాళ్ళం సిమెంట్ రోడ్డు, కానీ ఆ రోడ్డును బాగా హైట్ పెంచాలి. చిప్పలేరు పొంగినప్పుడు అదంతా మట్టి కోతకు గురి అవుతుంది, మన గ్రామం కోసుకపోతుంది. కాబట్టి రివిట్మెంట్ తో పాటు వేయాలనే ఉద్దేశంతో రిటైనింగ్ వాళ్ళు వేసి అన్నగారిపాలెం చెరువు కలుదు నీళ్ళంతా వచ్చినప్పుడు రోడ్డు ఎక్కి పారుతున్నాయి కాబట్టి రోడ్డు డ్యామేజ్ కాకుండా పెద్ద బ్రిడ్జి కట్టి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు దానికి నిధులు వెచ్చించడం జరిగింది. 1,43,00,000 రూపాయలతో అతి తొందరలో మళ్ళా మీ ఊరికి ఆ రోడ్డు వేసి మీ అందరికీ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత కూడా నేను తీసుకుంటాననే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా మన గ్రామంలో ఉన్నటువంటి కాలనీలు అందరికీ కూడా ఇటీవల అందరికీ కూడా కాలనీలు శాంక్షన్ చేపించాం. ఇప్పుడు మీరు అందరూ కూడా మన ప్రభుత్వం ఈ రోజు 2.5 లక్షల రూపాయలు ఒక్కొక్క ఇంటికి ఇస్తున్నారు. మీరందరూ కూడా ఇల్లు నిర్మించుకోండి, అందరు కూడా ఇల్లు నిర్మించుకొని ఎక్కడ కూడా స్థలాలు లేనటువంటి వాళ్ళకి జూన్ నుంచి కూడా కొత్తగా స్థలాలు ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం ముందుకు రాబోతుంది. కాబట్టి తప్పకుండా ఏ ఒక్క పేదవాడికి ఇళ్ల స్థలం లేకుండా చూసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ వేమిరెడ్డి గారి ప్రభాకర్ రెడ్డి మనం రోజు నిరంతరం పూజ చేసే టైంలో ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు చల్లగా ఉన్నంత కాలం ఆంధ్రప్రదేశ్ ప్రగతి ఇలాగే అభివృద్ధి చెందుతుందని, వారు ఆనందంగా ఉండాలని, వారు ఆరోగ్యవంతులుగా ఉండాలని, వారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం చల్లగా ఉండాలని నిరంతరం మన దేవుడు మొదట దీపం పెట్టినప్పుడు ఎలా కోరుకోవాలో అదే విధంగా ఈ నెల్లూరు జిల్లా అభివృద్ధి కూడా ఒక్క వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వంలో జరుగుతుంది. ఈ ప్రాంతం కూడా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి వారు కూడా చల్లగా ఉండి మనకందరూ కూడా వాటి చల్లని చూపులు మన కావలి నియోజకవర్గం మీద నిండుగా మెండుగా ఉండే విధంగా ఉండాలని ఆ దేవుణ్ణి మనందరం కూడా కోరుకోవాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇంకొక విషయం చెప్పాలి, మన అన్నగారిపాలెం రోడ్డు మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోజు నిజంగా మా పులి సుధాకర్ ఇంటి ముందు చూస్తే అది ఒక జలధార గుట్టలాగా ఉంది. ఈ రోడ్డు చాలా దుర్భరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, గత పాలకుల యొక్క వైఫల్యం వల్ల రోడ్డు IT వేయకుండా కూడా బీటీ రోడ్డు, సిమెంట్ రోడ్లు వేసిన కారణంగా ఈ రోజు ఇళ్లలో నుంచి నీళ్లు పోయే పరిస్థితి లేకపోతే నేను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సంప్రదించడం జరిగింది. రాజుపాలెం నుంచి అల్లూరు వరకు, అల్లూరు మీద బైపాస్ మీదుగా, జవ్వలదిని మీదుగా, అన్నగారిపాలెం మీదుగా, తుమ్మలపెంట మీదుగా, చెన్నాయిపాలెం మీదుగా మళ్ళా చేవూరు దగ్గర వెళ్ళేటట్టుగా ఒక నేషనల్ హైవేని చేయమని చెప్తే అన్న ఇమీడియట్లీ కూడా లాస్ట్ ఇయర్ డిసెంబర్ 2024 డిసెంబర్ లో గడ్కరీ గారిని కలిసి మా కావలికి ఇంకొక బైపాస్ రోడ్డు అవసరం ఉందని చెప్పి కలవటం జరిగింది. మళ్ళా ఈయనడం కూడా నేను మళ్ళా ఫోన్ చేస్తే నువ్వు చెప్పినట్టుగా నేను గడ్కరీ దగ్గర ఇప్పుడే ఉన్నాను కృష్ణ, నేను మళ్ళా కూడా ఇప్పుడు కలిసి మళ్ళా చెప్తున్నానని చెప్పాడు. అతి తొందరలో వారి నాయకత్వంలో తప్పకుండా ఈ రోడ్డు కూడా వస్తే ఇది కూడా ఒక లాజిస్టిక్ పార్క్ అవుతుంది, ఇండస్ట్రీల అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఒక నేషనల్ హైవేగా వస్తే ఈ రోజు కావలికి 3 నేషనల్ హైవేలు ఉన్నటువంటి ప్రాంతం ఏదన్నా ఉందంటే అది కావలి జరుగుతుందని, ఒకవైపున పారిశ్రామిక ప్రగతి అంతా కూడా ఈ రోజు కావలి వైపే జరుగుతుంది. మీ అందరి అదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజు దామారం ఎయిర్పోర్ట్ కి నిన్నటి రోజున జీవో ఇచ్చారు. ల్యాండ్ అక్విజిషన్ లో రేటు నిర్ణయిస్తూ నిన్నటి రోజున జీవో వచ్చింది. అతి తొందరలోనే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 2029 నాటికి ఎయిర్పోర్ట్ అన్ని అంగులతో రాబోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. ఎయిర్పోర్ట్ వల్ల ఏంటి ఉపయోగం అంటే ఇండస్ట్రీలు విపరీతంగా వస్తాయి, మన దగ్గర చదువుకున్న మన బిడ్డలందరూ కూడా ప్రయోజకులు అవుతారు. ఆ విధంగా నడవటానికి మనకు ప్రధానమైనటువంటి కారణం ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయకత్వం. అదేవిధంగా లోకల్ గా మనకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆశీస్సులు మన కావలి నియోజకవర్గానికి మెండుగా ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి నాయకత్వంలో కావలి అభివృద్ధి చెంది తీరుతుందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you, ధన్యవాదాలు.
వెంకటేశ్వరపురం గ్రామస్తులు, స్టేజ్ మీద ఉన్న ఎమ్మెల్యే కృష్ణారెడ్డి గారు, అట్లే ఏఎంసీ చైర్మన్ అలేఖ్య, ఇంకా మా బ్రదర్ కానీ పెద్దలందరికీ, స్టేజ్ మీద ఉన్న పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ కూడా నమస్కారం. ఈరోజు వెంకటేశ్వరపురం రావడం ఈ వాటర్ ప్లాంట్ ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట అయినా దాదాపు 18 నెలలు పట్టింది ఈ ప్లాంటు ఈరోజు వచ్చి దీన్ని ప్రారంభోత్సవం చేయడం. అంటే ఏడుకొండలు దీని మీద శ్రద్ధ తీసుకొని ఆ రూమ్ కట్టించి ఎవరో ఒకరు శ్రద్ధ తీసుకుంటేనే మనం ప్లాంట్ పెట్టగలుగుతాం. ఆ శ్రద్ధ ఏడుకొండలు తీసుకోవడం మంచిదైంది. మీరందరూ కూడా ఏడుకొండల్ని మీరందరూ కూడా గౌరవించండి. మీ ఊరు వ్యక్తి మీ ఊరు తరఫున ఆ రూము కట్టించాడు. ప్లాంట్ పెట్టడం మేము పెట్టాం, కానీ రూమ్ ముందు కట్టించాలి కదా, అది కట్టించాడు. ఏడుకొండలకి నా ధన్యవాదాలు. దాదాపు నిన్న మొన్న ఈరోజు రేపు 19 ప్లాంట్లు ఓపెన్ చేస్తున్నాం. 170 పోయి దాదాపు 190 ప్లాంట్లు అవుతున్నాయి. కానీ ఏ ప్లాంట్ ఈ రోజు వరకు ఆగలేదు, ఆగదు కూడా. ప్రతి ప్లాంట్ కూడా మెయింటెనెన్స్ మాదే. ఇప్పుడే కృష్ణారెడ్డి గారు చెప్పినట్టు అది ఒక టీం పెట్టాము. ఏ సమస్య ఉన్నా ఆ బాధ్యత మాది. సో మీ గ్రామంలో కూడా ఏడుకొండలకి మీకు చెప్తున్నా, ఏ సమస్య వచ్చినా మీరు ఒక ఫోన్ చేస్తే దానికి ఇబ్బంది ఉండదు. ఇబ్బంది లేకుండా దాన్ని ముందుకు తీసుకుపోతాం. ఈ మధ్య ట్రై సైకిల్స్ ఇచ్చాం వికలాంగులకి. కావలి కాన్స్టిట్యువెన్సీ దాదాపు 150, 175 ట్రై సైకిల్స్ ఇచ్చున్నాం. ఇంకెవరన్నా అటువంటి వాళ్ళు ఉన్నా కానీ ఈరోజు కూడా ఎవరన్నా తప్పిపోయి ఉన్న దాంట్లో ఇచ్చేదానికి సిద్ధం. ఆ ట్రై సైకిల్స్ కూడా మెయింటెనెన్స్ మేమే చేస్తున్నాం. ఏదైనా రిపేర్లు వస్తే మాకు ఫోన్ చేయమని చెప్పి ఒక నంబర్ కూడా ఇచ్చున్నాం. నెక్స్ట్ ఇప్పుడు నేత్ర, విపిఆర్ నేత్ర అని ఇప్పుడే చెప్పినట్టు ఒక బస్సు పెట్టాము. కానీ 12,000 మందికి దాదాపు 2 నెలలు అయింది ఇప్పటికి పెట్టి 12,000 మందిని చూసాము. 2 మండలాలే కవర్ చేయగలిగాము. 2 మండలాలే దాదాపు ఆ 12,000లో 7,000 మందికి గ్లాసులు అవసరం వచ్చింది. వెంటనే మొత్తం అక్కడికక్కడే ఆ గ్లాసులు కూడా ఇచ్చి, ఇప్పుడు ఇది ఒక బస్తో సరిపోదు, దాదాపు 3 ఏళ్ళు పట్టేటట్టు ఉందని ఇంకొకటి కూడా తయారు చేయించి మీకు నెక్స్ట్ మీ కావలి కూడా ప్రతి పల్లెకి వస్తుంది. అది ఎవరికి కళ్ళ ప్రాబ్లం ఉన్నా చూపించుకోవచ్చు, మీ గ్రామానికి కూడా వస్తుంది. వచ్చిన రోజు కళ్ళు చూపించుకోండి. కళ్ళ సమస్య ఏమైనా ఉంటే ఖచ్చితంగా అక్కడే గ్లాసులు తయారు చేసి ఫ్రేమ్ ఇచ్చేస్తారు. అంతా ఒక అరగంటలోనే మీకు ఆ పని, ఆ ప్రాబ్లం కూడా తీరుతుంది. అది ఒక పెద్ద ఆమె గ్లాసులు వేసుకొని ఉంది ఒక ఆమె. మీరు ఎక్కడ పోయి చేయించుకొచ్చారమ్మా? కావలి. సో మీ ఊరికే వస్తుంది. మీరు కావలి దాకా కూడా పోకుండా మీ ఊర్లోనే చూపించుకోవచ్చు. మీ ఊర్లోనే గ్లాసులు కూడా అక్కడికక్కడ ఇచ్చేటట్టుగా చేస్తున్నాం. అది కూడా త్వరలో వస్తుంది, ప్రతి గ్రామానికి కూడా వస్తుంది. వచ్చి ప్రతి గ్రామంలో కూడా ఓన్లీ టైం, ఆ టైంకి మీరు ఖచ్చితంగా దాన్ని కూడా సర్వీస్ చేసుకోండి. అట్నే కృష్ణారెడ్డి గారికి చెప్పాలంటే మీ ఎమ్మెల్యే ఎటువంటి అంటే ఏ పని కూడా వదిలిపెట్టడు. అది ఎట్లుంటుందంటే ఉడుం పట్టు, ఉడుం పట్టు. ఆ ఉడుం పట్టు ఎట్లా అట్ట పట్టాడు ఏదైనా పని. రోడ్డు అన్నాడు, ఇంకోటి అంటాడు, ఏది పట్టినా దాన్ని మీరు అది సాధించిన దాకా అతను నిద్రపోడు, అవతల మనిషిని నిద్రపోనీడు. రెండు ఉన్నాయి. సో మీకు కూడా మీ చెప్పేది ఒక్కటే, ఏదన్నా మీ సమస్యలున్నా ఒక మంచి ఎమ్మెల్యే మీ ముందున్నాడు, సమస్యని ఆయన దగ్గరికి తీసుకుపోండి, ఖచ్చితంగా కూడా ఆ సమస్య తీరుస్తాడు కూడా. సో మీకు ఇటువంటి ఎమ్మెల్యే దొరకడం కూడా మీ అదృష్టం.
దానికి తోడు ఎప్పుడు ఎంపీగా నేను ఖచ్చితంగా నా సైడ్ నుంచి నేను చేయగలిగింది ఖచ్చితంగా చేస్తాను కూడా. ఈరోజు కొండబిట్రగుంట కోనేరు కూడా కృష్ణారెడ్డి గారి రిక్వెస్ట్ మీదనే కోనేరు కూడా మేము ఆ గుడికి చేస్తున్నాము. దాదాపు అది జనవరి ఆఖరికి పూర్తి అవుద్దని అనుకుంటున్నా, పూర్తి అయిపోద్ది కూడా ఖచ్చితంగా. సో అట్లా ఏదో ఒకటి మనం దేవుడి కార్యక్రమం అది. సో గుడి కాబట్టి వెంటనే ఒప్పుకొని ఆయన చెప్పినట్టు ఖచ్చితంగా దాన్ని చేస్తామని చెప్పి చేసి కూడా దాదాపు పూర్తి కూడా చేస్తాం. అట్లా మనం ఇక్కడ నేను చేయగలిగింది కావలిలో సెంట్రల్లో ఏదన్నా రోడ్లు కానీ ఇటువంటి అండర్ బ్రిడ్జ్లు కానీ ఏది ఇచ్చినా వెంటనే దాన్ని పైన ఆ కన్సర్న్ ఎవరో ఆ మినిస్టర్ దగ్గరికి పోవడం, వాళ్ళని రిక్వెస్ట్ చేయడం, దీన్ని ఎట్లా తీసుకురావాలా అనే ప్రయత్నంలోనే ఉన్నాము. ఎందుకంటే మొన్న కూడా మినిస్టర్ దగ్గర కూర్చోండా ఫోన్ వచ్చింది, నాదేం చేసావు, ఇది అయిందా, ఇప్పుడే చెప్పినట్టు. అట్లా ప్రతిదీ కూడా ముందుకు తీసుకుపోయేదానికి ఏదన్నా మంచి పనులు చేయాలా, మన ఎమ్మెల్యే గారికి కూడా మనం తోడుండి మంచి జరగాల, ప్రజలకు మంచి చేయాలా. నేను వచ్చిందే సేవ చేసేదానికి. ఎంపీ పదవి అవి రెండు పదాలే, ఆ రెండు పదాలు కానీ సేవాతత్వంతోనే ఈరోజు పాలిటిక్స్లోకి రావడం, ఏదన్నా మనం చేయగలిగింది చేస్తున్నాం. ఈరోజు మనకి ముఖ్యమంత్రులు కూడా చంద్రబాబు నాయుడు గారు గురించి చెప్పాలంటే మీ అందరికీ పల్లెల్లో తెలీదు. ఢిల్లీ వచ్చాడంటే 9 గంటల నుంచి స్టార్ట్ అవుతాడు పొద్దున. అంటే మినిస్టర్లు లేచి వాళ్ళ ఆఫీస్కి రావాలి కదా, అందుకని 9, వాళ్ళు 8 గంటలకు వస్తే ఈయన 8కే రెడీ అవుతాడు అనుకోండి. బట్ 9 గంటల నుంచి స్టార్ట్ చేస్తే ఒక్కొక్క రోజు గంటలు కూర్చుంటాడు ఆయన పని ఇందాక. ఎవరిని కూడా వదిలిపెట్టడు, ఎవరిని ఏ మినిస్టర్ని కూడా. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, ఈ ఆర్థిక ఇబ్బందుల్ని ఎట్లా మనం బయటపడాలా అనే దీంతో ఏదున్నా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనం ఏది తెచ్చుకోగలుగుతాం, ఏది చేయగలుగుతాం అని ఏ మినిస్టర్ని కూడా వదిలిపెట్టాడు. మొన్న పోయిన వారం వచ్చిన్నాడు, 10 రోజుల నాడు దాదాపు 8 మందిని కలిశాడు. ఒక్క రోడ్ల శాంక్షనే 1,00,000 కోట్లకి ఆంధ్రప్రదేశ్కి 1,00,000 కోట్లు. దాదాపు కూర్చున్న 2 గంటల్లో 15,000 కోట్లు అక్కడికక్కడే శాంక్షన్ కూడా చేయించుకున్నాడు. అంటే అంత పట్టుదల మన ముఖ్యమంత్రి.
మనం అందరం ఆయన కింద పనిచేయడం మన అదృష్టం. మీ అందరికి కూడా చెప్తున్నా, ఎప్పుడు కూడా ఇటువంటి ముఖ్యమంత్రి మనం చూడబోము. ఈరోజు మీ పెన్షన్ తీసుకోండి. పెన్షన్ అనేది 31వ తేదీ, నిన్నైతే 31వ తేదీ ఇచ్చాడు. 31వ తేదీ ఇవ్వడం అంటే మీరే ఒక్కసారి ఆలోచించుకోండి. 4,000 రూపాయలు మీకు ఇంటికి 31వ తేదీ ముందు రోజు, 1వ తేదీ కాకుండా 31కే అందించారు. అంటే పెన్షన్ అనేది ఆయన దాదాపు ఈ రోజుకి 50,000 కోట్లు ఖర్చు పెట్టుంటారు ఓన్లీ పెన్షన్ మీద. రాష్ట్రంలో ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా పెన్షను ఇటువంటి ఆయన ఏది కూడా ఎక్కడనో ఆయన తంటాలు ఆయన పడి ఎట్లయితే పెన్షన్ ఇవ్వాలా లేదంటే మన రాష్ట్రం ముందుకు పోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు నడిపిస్తున్నాడు. మనందరం కూడా అదృష్టం ఆయన కింద ఉండడం, ఆయన కింద మనం పనిచేయడం కూడా మన అదృష్టం. నేను అదృష్టంగా భావిస్తున్నా, అంటే మనందరం కూడా అదృష్టం అనుకోవాలి. ఆ కష్టపడే మనిషి అతని కింద మనం ఉండడం. సో మనందరం కూడా కొంచెం ఒక చెయ్యి వేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా మనం ముందుకు పోద్ది. మీ కావలి కాన్స్టిట్యున్సీ కూడా ఈరోజు రకరకాల రోడ్లు దాదాపు శాంక్షన్లు కూడా తెచ్చినట్టున్నాడు. అట్లే అల్లూరికి లైటింగ్ ఒకటి తీసుకొచ్చినట్టున్నారు. ఇటువంటి అన్ని కూడా ఎక్కడ చూడండి ఏదో ఒక అభివృద్ధి, సంక్షేమం, ఈ రెండు పదాల మీదనే నడుస్తుంది గవర్నమెంట్. సో మీ అందరికి కూడా గ్రామస్తులందరికీ కూడా చాలా సంతోషం ఈరోజు ఇక్కడికి రావడం, ఈ ప్లాంట్ ఓపెన్ చేయడం, మన ఎమ్మెల్యే గారుతో ఇటువంటి కార్యక్రమాన్ని ఇవ్వడం. ఇంకో ముందుకి 2 ప్లాంట్లు ఉన్నాయి, అందుకని సమయం కూడా లేదు. అందరికీ ధన్యవాదాలు మళ్ళీ ఒకసారి.